అ- అన్ని ధర్మాల కంటే హిందూ ధర్మం గొప్పదంటారయ్యా. ముస్ ముస్లిం మతం, క్రైస్తవ మతం అందరికీ ఏదో బాధలు వస్తే మంత్రాలు ఇచ్చిర్రు. మరి హిందూ ధర్మంలో లేదు కదా.
హిందూ మతం లోపల ఉండే వాళ్లకు కష్టం అనేది లేదు.
లేదు.
ఆ కష్టం అనేది ఒక కళ. ఇప్పుడు లలిత కళలు మనకు పదహారు, చిత్రలేఖనము, సంగీతము, నాట్యము, ఇవన్నీ ఎట్లనో పదహారు కళల్లో ఒక గుప్త కళ కింద కష్టాన్ని వాడేవాళ్ళు మన వాళ్ళు. అదే అసలు కష్టము అని కూడా లెక్క చేసేవాళ్ళు కాదు. వంతుకొచ్చింది అనుకుంటుండ్రి, దాంతో కలిసి బ్రతుకుతుండ్రి, ఒక స్నేహంలాగా, ఫ్రెండ్షిప్ లాగా బ్రతుకుతుండ్రి. ఇప్పుడు ఏమైంది, కష్టాన్ని కూడా ఒక పార్ట్ కింద విడదీసి చూడడం వల్ల అది భారం అయిపోయింది అందరికీ. దాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు మనోళ్ళు. అది ఉన్నది గింతే, హా అనుకుంటే ముందరకు పోయేది, కానీ దాన్ని హా అన్నారు పా అన్నారు, ఎదమీన వేసుకుంటారు, తిరుగుతారు. ఆ గుడికి ఈ గుడికి, ఆ దేవునితోనికి ఈ దేవునితోనికి వల్ల తిరుగుతారు. కాబట్టి అది భారం అయిపోయింది. మన పాలసీ కాదు అది. దేన్ని విడదీసి చూసేవాళ్ళు కాదు మన వాళ్ళు. ఏదైనా పని చేస్తున్నా దాంట్లో ఆట పాట రెండు ఉంటుండే. వ్యవసాయం పని చేసినా, ఇంట్లో కిచెన్లో పని చేసినా, పెరట్లో పని చేసినా మంచి పాట, పాటలో తన్మయత్వం చెందుకుంటా పని చేస్తుండ్రి. ఆట ఆడుతున్నా కూడా ఒక పాట పాడుకుంటూ చేస్తుండ్రి. ప్రతి దాంట్లో ఒక ఆటపాటల మీదనే నడుస్తుండ్రి. కాబట్టి అప్పట్లో కష్టాల గురించి ఎక్కువ ఫోకస్ లేదు. ఏమన్నా మితిమీరి తన శక్తికి మించిన ఉంటేనే భగవంతుని ధ్యానిస్తుండ్రి పరమేశ్వర అని. ఇప్పుడు అట్లా కాదు. బెడ్ మీద నుంచి దిగేటప్పుడు దేవుడే కావాలి, బెడ్ మీద నుంచి కిచెన్లో కోనికే దేవుడే కావాలి, బట్టలు పిండేటప్పుడు దేవుడే కావాలి, గిన్నె తోమేటప్పుడు దేవుడే కావాలి. ఇది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు ట్రెండ్ అది. ఇది ఎంతకాలం ఉంటుందో తెలియదు మళ్ళా. కాకపోతే ఏంటంటే ప్రపంచ దేశాలతో కంపేర్ చేసుకుంటే భారతదేశంలో ఒక ప్రత్యేకత ఉంది. ప్రపంచంలో ఉన్న అన్ని మతాలతో పోల్చుకుంటే మన హిందూ మతంకు ఒక ప్రత్యేకత ఉంది. మన దేశంకున్న గొప్పతనం ఏంటంటే ప్రపంచంలో ఉండే నేలలన్నీ సారవంతం కోల్పోతాయి, పంటలు పండవు. ఇది భవిష్యత్తులో జరుగుతుంది, మీరు చూడండి కావాలంటే. ఒకవేళ అంత వయసు మీకుంటే ముసలాయ వరకు చూడండి, తర్వాత ఒకవేళ ఉంటే కూడా చూడండి. మన దేశంలో నేలలు సారం అడుగంటవు. మన భారతదేశానికి చిరంజీవి అంశం ఉంది, చిరంజీవి తత్వం. ఇక్కడ నేలలు ఎప్పుడు సారం తగ్గవు, ఇక్కడ జీవనదులు ఎప్పుడు ఎండిపోవు. భూమి అంతమయ్యే వరకు మనకు పుష్టిగా ఉండడానికి ఇక్కడ నేల ఉంది. ఇది మన మన దేశం గొప్పతనం. హిందువుల బ్లడ్లో ఉండే గొప్పతనం ఏంటంటే ప్రపంచంలో ఉండేటటువంటి మతాల వాళ్ళందరూ కూడా జాంబీస్ లాగా మారుతారు. జాంబీస్ అంటే అర్థమైంది, మానసిక శారీరక స్థితులు రెండు కోల్పోతారు. ఇండియన్ బ్లడ్, ఇండియన్ బ్లడ్ లోపల హిందూస్ బ్లడ్, మన రక్తం, మన డిఎన్ఏకు పుట్టిన వాళ్ళలో ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటంటే మన వంశవృక్షం, మన రక్తంతో పుట్టిన పిల్లలు ఎన్ని తరాల వరకు అయినా జాంబీస్ లాగా మారరు. ఇది భవిష్యత్తు.
ఏమయ్యా ఏ ఓ పెద్ద మనిషి, నేను ఎత్తి పగజరు, అతను కనిపిస్తలేడు. ప్రశ్నకు సమాధానం చెప్పేటప్పుడు వ్యక్తి కనిపిస్తే సబ్జెక్టు బాగా వస్తుంది. ఇది ఇంకా కష్టాల విషయం అంటావా?
మరి మన అవును.
నీవు ముస్లిమా, క్రైస్తవుడవా, హిందువా, జైనుడవా, బౌద్ధుడవా అన్నది ఏదైనా సరే మనిషి మనిషే. మనిషి మానవ ధర్మంలో ఉన్నంత వరకు కష్టం నీ కాళ్ళు మొక్కిపోతుంది, దుఃఖం నీ కాళ్ళు మొక్కి సెండప్ ఇచ్చిపోతుంది. మనిషి తన ధర్మాన్ని తప్పాడే అనుకోండి, పూజలు అక్కెరకు రావు, తపస్సులు పనిచేయవు, మంత్రాలు పనిచేయవు, భగవంతుడు కూడా బాయ్ బాయ్ చెప్తాడు కానీ నిన్ను ఆదుకోడు. ఇది ఇప్పుడు కాదు, అనాది నుంచి ఉన్నటువంటి ధర్మం ఇది. మళ్ళీ ఎందుకు పూజలు చేయాలి, ఎందుకు దేవుళ్ళకు మొక్కాలి, ఎందుకు దేవుళ్ళ దగ్గరకు పోవాలి, గురువులను సంప్రదించాలి, గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి, యజ్ఞాలు యాగాలు చేయాలని ఎందుకోసం అంటారంటే, ఇవల్ల ఎందుకోసం పెట్టారంటే, ఇప్పుడున్న కష్టం పోవడానికి నువ్వు ప్రాకులాడుతున్నావు, రేపన్నది ఒకటి మిగిలిపోయింది, రేపు ఇంకెంత పెద్ద కష్టం వస్తుందో,
కష్టం.
రేపన్న పొద్దులో ఇంకెన్ని దుఃఖాలు చూడాలో, ఎన్ని శోకములు చూడాలనో, రేపన్నదానికి ఇదే వారధి కాబట్టి పూజలు చేయాలి, దేవుళ్ళతో కోవాలి, గుళ్ళు గోపురాలు తిరగాలి. ఈరోజు ఇతనం వేస్తాం, నాలుగు నెలల తర్వాత పంట చేతికి వస్తుంది, కడుపులో కన్నం పడుతుందా లేదా?
అవును.
ఈనాటి పూజ రేపటికి బాట. ఇప్పటిదిప్పుడే రావాలనుకుంటే వస్తుంది, అంత పుణ్యం నీ ఈపులో ఉండాలి. ఈ పుణ్యం ఎక్కడి నుండి వస్తుంది? పెద్దలు చేసింది యాడవుతుంది, తాత ముత్తాతలు చేసింది కూడా ఈపులో పడుతుంది.